ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఒక్కొక్కటిగా అన్ని రంగాలపై దృష్టి పెడుతున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఇప్పుడు సాగునీటి ప్రాజెక్టులను పూర్తి చేయడంపై ప్రణాళికలు రచిస్తున్నారు. పెండింగ్ ప్రాజెక్టుల విషయంలో ప్రాధాన్యతలను బట్టి ముందుకు సాగాలని నిర్ణయించింది ప్రభుత్వం. కీలక సమావేశంలో ఆ దిశగా నిర్ణయాలు కూడా తీసుకుంది. పలు ప్రాజెక్టులకు కేంద్రం నిధులు సాధించేలాగా ప్రణాళిక రూపొందించాలని అధికారులను ఆదేశించారు.
పెండింగ్ ఇరిగేషన్ ప్రాజెక్టులపై తెలంగాణ సర్కార్ ఫోకస్ పెట్టింది. ప్రాధాన్యత ప్రాజెక్టుల జాబితా సిద్ధం చేసేలా ప్రణాళికలు రచిస్తోంది. దీనిపై ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. సుప్రీం తీర్పు నేపథ్యంలో పర్యావరణ అనుమతుల పరిశీలన, సమ్మక్క సారక్క ప్రాజెక్టు సీడబ్ల్యూసీ అనుమతుల పురోగతి, ఛత్తీస్గఢ్ ఎన్ఓసీ అంశాలపై అధికారులతో చర్చించారు. పలు ప్రాజెక్టులకు కేంద్ర నిధులు సాధించేలా ప్రణాళిక రూపొందించాలని అధికారులను ఆదేశించారు. రెండేళ్లుగా ఇరిగేషన్ విభాగంలో పనులపై చర్చించామన్న మంత్రి ఉత్తమ్ పెండింగ్లో ఉన్న భూసేకరణ పనులతో పాటు are and are పనులపై సమీక్ష చేపట్టామన్నారు. గౌరవెల్లి, పాలమూరు, డిండి, సీతమ్మసాగర్ పర్యావరణ అనుమతుల కోసం కేంద్రంతో చర్చించామన్నారు. మేడిగడ్డ, తుమ్మిడిహట్టిపై కూడా సమీక్ష చేపట్టామని వివరించారు.
గౌరవెల్లి ప్రాజెక్టు కానీ, పాలమూరు రంగారెడ్డిలో కొన్ని పార్ట్స్ కానీ, డిండి కానీ, సీతమ్మ సాగర్ ప్రాజెక్టులు ఇవన్నీ కూడా ఇవి సుప్రీంకోర్టు పోయిన వారం ఇచ్చిన తీర్పుకి అనుగుణంగా మేము తిరిగి కేంద్ర ప్రభుత్వంలో ఎన్వైర్న్మెంట్ మినిస్ట్రీకి పోయి ఆయా పర్యావరణ అనుమతుల కోసం ఏ విధంగా ముందుకు పోవాలని చెప్పి చర్చ చేసుకొని కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఎన్డిఎస్ఏ రిపోర్ట్ ఆధారంగా మేడిగడ్డ అన్నారం సుందిల్ల బ్యారేజు రీహాబిలిటేట్ చేయడానికి, పునరుద్ధరించడానికి ఒక సైంటిఫిక్ ప్లాన్తో ఐఐటి చెన్నై వాళ్ళ సహాయంతో ఆ విషయంలో టెస్టింగ్ విషయంలో కానీ రీహాబిలిటేషన్ విషయంలో కానీ ఆ ప్లాన్ ఆఫ్ యాక్షన్ కూడా ఈరోజు అందరి ఇంజనీర్లతో చర్చించడం జరిగింది.
మరోవైపు గౌరవెల్లి ప్రాజెక్టుకున్న అడ్డంకులు తొలగిపోతున్నాయన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. రిజర్వాయర్లో నీళ్లు నింపేందుకు కాలువల నిర్మాణం, భూసేకరణకు సీఎం రేవంత్ అంగీకరించారన్నారు. గౌరవెల్లి రిజర్వాయర్ పూర్తి చేసే బాధ్యత తనదే అన్నారు.
హుస్నాబాద్ ప్రాంత రైతాంగానికి శాశ్వతంగా ఉపయోగపడే గౌరవెల్లి ప్రాజెక్టుకు సంబంధించి లీగల్గా ఉన్నటువంటి సమస్య ఇటీవల సుప్రీంకోర్టు పరిష్కారం చేసింది. సో దానిలో నీరు నింపడానికి సంబంధించి, అదేవిధంగా కాలువలు తవ్వడానికి సంబంధించి, భూసేకరణకు సంబంధించినటువంటి డబ్బులు ఇవ్వడానికి గౌరవ ఇరిగేషన్ శాఖ మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు అంగీకరించినారు.
రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి రెండేళ్లు కావస్తోన్న తరుణంలో కీలకమైన సాగునీటి రంగంపై సర్కార్ ఫోకస్ పెంచినట్లు కనిపిస్తోంది. ప్రాధాన్యత క్రమంలో ప్రాజెక్టులు పూర్తి చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేసుకుంటోంది.